వీడియో దీన్ని అడుగుతా.
గోవిందో పాలపార్దిన ఆంజనేయ స్వామి గోవిందో గోవింద గోవింద జయ జయ సింహ జయ జయ సింహ జయ జయ సింహ కాది లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో ప్రహ్లాదవర్ధని గోవిందో గోవింద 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 శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో గోవింద.
ఆ అందుకే లేదు అని ఆర్తి సన్నం తీసుకోండి. ఆర్తి మామ, ఆ ఆర్తి సన్నం ఆ ఆర్తి సన్నం చూడు, బాగా కనపడుతుంది కదా.
ಒಂದು ಪಲ್ಲಿಲೆಗೆನಾ అట్లా టోలీకి ఆడితే.
ఆ సరే, ఆడ చెప్పు వాళ్ళకు. ఆ సరే మామ,
ఆడే పెట్టినా
కవర్ తీసాడా? కవర్ తీసి
బాగా కనపడుతుంది లేపా.
అగ్గిపెట్టి తీసి.
చెప్తే కదా నాకు కనపడుతుంది.
ఎందుకు కనపడదు? ఆడ మనము దాంట్లో పెట్టినామంటే నూనె వేస్ట్ బండకు కారిపోతా వస్తుంది ముందుకి.
లాస్ట్ టైం అట్లే జరిగింది. ఏం
ఇది రెండు మూడు గంటలు వెళ్తుంది ఇంకా బాగా.
ఏం శేఖర?
ఇంతా కారుతుంది.
స్వామి గోవిందో భక్త ప్రహ్లాద వర్ధ గోవిందో ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం మర్దం మూర్తిమూర్త నమామ్యహం. ఈరోజు మహావిష్ణువు నరసింహస్వామి భక్తాదులు అందరూ కలిసి ఈ యొక్క దీపాన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో గోవింద గోవింద గోవింద.
ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. సనాతన ధర్మంలో ప్రకృతిని పూజించడం ఒక హిందూ ధర్మంలోనే అది సాధ్యం. చెట్టును కొలుస్తాం, పుట్టను కొలుస్తాం, కొండను కొలుస్తాం, నీటిని కొలుస్తాం, పంచభూతాల్ని కొలుస్తాం. అందులో సనాతన ధర్మంలో ఇటువంటి పంచభూతాలకు నిలవైనది ఏదన్నా ఉందంటే అది సనాతన ధర్మం. అటువంటి సనాతన ధర్మాన్ని పరిరక్షించడంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు, ఇటువంటి పుణ్య కార్యక్రమాలు భవిష్యత్ తరాలకు తెలియాలంటే ఇటువంటి కార్యక్రమాలు జరగడం అతి ముఖ్యమైనది. అదే పనిగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి పుణ్యక్షేత్రం కొండలరాయుడుగా వెలిసినటువంటి ఖాద్రి కొండపై ఈరోజు గరుడపు గరుడోత్సవం నిన్నటి రోజు జరిగింది. స్వామివారికి ఒక పొద్దులు ఎవరైతే ఇంటి ఇలవేల్ప కొలుస్తారో భక్తులు కదిరి పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ఒక్క ఒక్క పొద్దులు తెచ్చుకుంటారు. ఆ సందర్భంగానే అటువంటి గొప్ప విశిష్టతను మనము పది మందికి తెలియజేయాలని ఈరోజు కదిరికొండ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసినటువంటి కదిరి కొండపై కదిరి విశిష్టత గురించి తెలియజేయడం కోసం కదిరి కుమ్మరవాళ్ళపల్లి మరియు కదిరి పట్టణ శ్రీవారి భక్తుల తరపున మేము ఈరోజు కదిరికొండపై జ్యోతి ప్రజ్వలన చేపించి చేపించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఏటా శ్రీవా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ అధికారులు, పట్టణ ప్రముఖులు అంతా సహకరించి ప్రతి ఏటా ఇటువంటి కార్యక్రమాన్ని జరపడంలో తోడ్పాటు అందిస్తారని మేము తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహయ్య.